యాక్చువల్గా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత 6 నెలలుగా ముఖ్యమంత్రి గారిని ఒక 3 సార్లు కలిసాము. కలిసినప్పుడు మనం ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్స్ అన్నీ కూడా వారు పరిశీలించి సీఎంఓకి పంపించడం జరిగింది. సీఎంఓలో సెక్రటరీ గారు అయినటువంటి ప్రద్యుమ్న గారు వాటిని పరిశీలించారు. అలాగే మరి ఎంఏయుడి మినిస్టర్ అయినటువంటి శ్రీ నారాయణ గారిని సుమారుగా 5-6 సార్లు మనం కలవటం జరిగింది. వారు ఎన్నో మీటింగులు పెట్టారు. ఒక్కో మీటింగ్లో అయితే ఉదయం 10 గంటల నుంచి ఈవినింగ్ 6 గంటల వరకు కూడా వర్కింగ్ లంచ్ తోటి ఆయన మీటింగులు పెట్టి మన సమస్యలన్నీ కూడా గత 5 సంవత్సరాలుగా పరిష్కారం కానటువంటి మన బిల్డర్స్ సమస్యలన్నింటినీ కూడాను ఆయన పరిష్కరించి నిన్న ఒక కొత్త జీవో లేఅవుట్స్కి అట్లాగే బిల్డింగ్ ప్లాన్స్ కూడా కొత్త జీవోలు కూడా ఇవ్వటం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు చెప్పినట్లుగా ఉచిత ఇసుక అని చెప్తున్నారు. అది ప్రభుత్వం వచ్చినటువంటి 3 నెలలలోపనే ఉచిత ఇసుకని అందించడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో. మరి ఈ ప్రభుత్వాన్ని మనం మొట్టమొదటి నుంచి కూడా ఆదరిస్తూ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన బిల్డర్స్ కమ్యూనిటీ బాగుంటుందని, రాష్ట్ర అభివృద్ధిలో మనం కూడా పాలు పంచుకుంటామని, మన ద్వారా రాష్ట్రానికి అభివృద్ధి అట్లా ఆదాయం కూడా పెరుగుతుందని ఆకాంక్షిస్తున్నాము. ఈ యొక్క ప్రాపర్టీ షో ఓపెనింగ్కి విచ్చేసినందుకు ముఖ్యమంత్రి గారికి అలాగే మంత్రి గారికి కూడా మా నారెడ్కో తరఫున అభినందనలు తెలుపుతున్నాము. Thank you అండి.